Hey welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మొదటగా మనం ఈ వీడియోలో మదనపల్లి, పలమనేరు, v. కోట, వడ్డిపల్లి, కోలార్, అనంతపురం వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే ఇక్కడైతే ఇక్కడ ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి దిగుమతి చూసుకుంటే ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్న నిన్న ఎలా వచ్చిందో ఈరోజు దిగుమతి అలాగే అయింది. ఇక బయట రాష్ట్రాల బండ్లు చూసుకుంటే ఈరోజు అయితే ఏడు బండ్లు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లోకి వచ్చాయి. ఇక నిన్న చూసుకుంటే ఎనిమిది వచ్చాయి, ఈరోజు అయితే ఏడు బండ్లు వచ్చాయి. ఇక ఈ ధరలు చూసుకుంటే యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ పొడికాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే మదనపల్లిలో ఇరవై ఆరు కేజీల బాక్సులు పొడికాయలు, జ్యూస్కాయలు పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ, మీడియము, మిక్సింగ్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే రెండు వందల నుంచి ముందలై రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు, మిక్సింగ్లు పలకడం జరిగింది. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే మదనపల్లిలో ఐదు వందల నుంచి మొదలై ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే ఈ క్లాస్ పలకడం జరిగింది. మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు అయితే మదనపల్లిలో టాప్ రేట్ పలికింది. ఇక నిన్నైతే ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు, ఇరవై రూపాయలు అయితే మదనపల్లిలో ధర తగ్గింది. ఇక పలమనేరు, v. కోట, వడ్డిపల్లి, కోలార్, అనంతపురం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వాటి ధరలు ఒకసారి చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు, ఎక్కువ డ్యామేజ్ కాయి, ఈ జ్యూస్ కాయలు, ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా ఉండే కాయ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాస్ ఇవన్నీ కలిపి చూసుకుంటే కోలార్లో స్టార్టింగ్ కోలార్ చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల పది రూపాయల వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. కోలార్ రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. అనంతపురంలో చూసుకుంటే ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయలకి అయితే అనంతపురంలో పదహైదు కేజీల చిన్న బాక్సు పలకడం జరిగింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే వడ్డిపల్లిలో పలకడం జరిగింది. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభ ధర రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే వీకోటలో పలకడం జరిగింది. రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ కూడా రెండు వందల నుంచి ప్రారంభ ధర రెండు వందల యాభై, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలమనేరులో పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు పలికింది. ఈ పలమనేరు, v. కోట, వడ్డిపల్లి, కోలార్, అనంతపురంలో పదహైదు కేజీల చిన్న బాక్సులు ఇంచుమించుగా చూసుకుంటే అన్నీ రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే అన్ని మార్కెట్లో ఇలాగైతే సేమ్ రేట్లు పలకడం జరిగింది. ఇక నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.